కారం అన్నం ఎత్తున్నా. ఎల్లిపాయలు అయితే దంచుకొని అన్నం కలిపి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు, కరివేపాకు. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడైంది. జీలకర్ర, ఉల్లిగడ్డలు ఇవి అయితే వేగనివ్వాలి, ఫ్రై అయినాయి. కరివేపాకు, అట్లనే మనం జీడిపప్పు వేస్తున్నాం పోపుకైతే. ఇవి కూడా గోలనివ్వాలి, కొంచెం గోలాలి. అవి కూడా ఫ్రై అయినాయి. ఎల్లిపాయ ముద్ద, దంచుకున్న ఎల్లిపాయ ముద్ద, జీడిపప్పులు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మనం పల్లీలు వేసుకోకుండా ఇట్లా జీడిపప్పు వేసి చేసుకుంటే కూడా టేస్ట్ అనేది ఎల్లిపాయ రైస్కి బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ గోలిపోయినాయి కదా, కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాం. పసుపు, మనం ఉప్పు కారం కలిపి పెట్టిన రైస్ కూడా వేసేసి కలిపేస్తాం. ఇది మొత్తం కలపాలి. ఇది వేడన్నమే కాబట్టి వేడి కాకుండా ఏం కాదు. ఎల్లిపాయ కారం అయితే ఇలా కాసేపు అయితే కలుపుకోవాలి. ఎల్లిపాయ ఘాటంతా రైస్ పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మనం పల్లీలు వేసుకున్నప్పుడు ఇలా జీడిపప్పు వేసుకుంటే చేసుకుంటే బుక్క బుక్కకు జీడిపప్పు పెట్టుకొని తింటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి. అవి గోలితేనే మనకు స్మెల్ అనేది సూపర్ వస్తుంది. రైస్కి కూడా ఇట్లా గోలిస్తే రైస్కి కూడా మంచిగా ఫ్లేవర్ అనేది మొత్తం పడుతుంది, జీడిపప్పు ఫ్లేవర్ అనేది. వేడి వేడి ఎల్లిపాయ రైస్ రెడీ. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? వేడి వేడి ఎల్లిపాయ అన్నం, వేడి వేడి అన్నంలో ఇట్లా ఉల్లిగడ్డ అంచుకు పెట్టుకొని తింటే
ఎల్లిపాయ రైస్ అయితే టేస్ట్ బాగుంది. ఇట్లా ఎల్లిపాయ ఉల్లిగడ్డ అంచు పెట్టుకొని తింటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది.